గత 10 సంవత్సరాల పాలనలో బీఆర్ఎస్ పార్టీ రైతులకు ఇచ్చినటువంటి హామీలను, అదేవిధంగా రైతులకు వచ్చినటువంటి సమస్యల మీద పూర్తిగా మొద్దు నిద్రలో ఉన్నప్పుడు హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ ఎక్కడున్నారో చెప్పాల్సినటువంటి అవసరం ఆసన్నమైందని జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ పక్షాన మేము వారిని అడుగుతా ఉన్నాం. గత 10 సంవత్సరాలుగా రైతులు పేనం మీద నుంచి పొయ్యిలో పడ్డరు. ఆ విషయం మర్చిపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 3 నెలలు గడిచిన తర్వాతనే రైతులు గుర్తుకొచ్చి ముసలి కన్నీరు కార్చడానికి వాళ్ళకు నిజంగా మతి భ్రమించి ఈరోజు ఏ ఇష్యూ మాట్లాడాలో తెలియనటువంటి నిర్లక్ష్యమైనటువంటి నీడలో బ్రతుకుతున్నటువంటి బీఆర్ఎస్, అదేవిధంగా బీజేపీ నాయకులు సిగ్గుచేటుగా మాట్లాడుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతంలో బీజేపీ పార్టీ కేంద్రంలో రైతులకు సంబంధించినటువంటి చట్టాల మీద చేసినప్పుడు 925 మంది చనిపోయినప్పుడు స్పందించినటువంటి కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి పండినటువంటి ప్రతి గింజను కూడా కొనుగోలు చేస్తున్నటువంటి సందర్భంలో వారు హామీ ఇవ్వకుండా అబద్ధపు హామీలతో రైతుల ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్, బీజేపీ నాయకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే రైతు సమస్యలు గుర్తుకొచ్చినాయని మేము ఈ సందర్భంగా అడుగుతాం. గతంలో రాజశేఖర్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకే ఒక పెన్ను కలంతోని ఉచిత కరెంట్ ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ దాగుడు మూతలతోని రైతులకు ఏం చేసిందో గత 10 సంవత్సరాలలో అధికారంలో ఉన్న వీళ్ళిద్దరూ కూడా ఏం చేసిందో శ్వేతపత్రం విడుదల చేయాలి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మొన్నటికి మొన్న జరుగుతున్నటువంటి కొనుగోలు కేంద్రాల్లో ఒక్క గింజ లేకుండా కాంగ్రెస్ పార్టీ కొనుగోలు చేస్తే, అంతకు ముందున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఒక దగ్గర 4 కిలోలు, ఇంకో దగ్గర 5 కిలోలు. అప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ధర్నాలు చేసినప్పుడు మీరు అందరూ ఎక్కడ ఉన్నారు నాయన అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మాత్రమే రైతులకు న్యాయం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇచ్చిన రైతు హామీలను అమలు చేస్తుంది. అంతే తప్ప బీఆర్ఎస్, బీజేపీకి సంబంధించినటువంటి ఏ నాయకుడు కూడా మాట్లాడితే అది హాస్యాస్పదంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా నవ్వుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.